క్రిందటి వీడియోలో బ్రహ్మవాక్కు ప్రకారం వీరభీషుడు ప్రదీపుడు మరియు సునంద దంపతులకు శంతనుడిగా జన్మిస్తాడు. శంతనుడు పెద్దవాడు అయిన తర్వాత ప్రదీపుడు శంతనుడిని రాజుగా పట్టాభిషేకం చేసి ప్రదీపుడు తపస్సుకై రాజ్యాన్ని వదిలి అడవులకు వెళ్తాడు. శంతనుడి పాలనలో హస్తినాపురం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంది. శంతనుడు వేట నిమిత్తం రథంపై వెళుతూ ఉండగా గంగా నదీ తీరంలో ఒక అందమైన యువతి కనిపించింది. ఎంత వారినైనా ఆకర్షించే విధంగా ఉంది ఆ స్త్రీ. ఇంతటి సౌందర్యవతి ముల్లోకాల్లో కూడా ఎక్కడా ఉండదేమో అని అనుకుని ఆ మహిళను వివాహమాడవలసిందిగా కోరతాడు శంతనుడు. వెంటనే ఆ మహిళ కూడా సరే అని చెప్పింది. కానీ నాకు ఒక నియమం ఉంది అని ఇలా చెప్పింది. నేను ఏమి చేసినా మీరు నన్ను ఆక్షేపించకూడదు, ప్రశ్నించకూడదు. అలా చేస్తేనే నేను మిమ్మల్ని వివాహం ఆడతాను, లేదా మీరు అలా అడిగిన మరుక్షణమే నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను. దీనికి మీరు ఒప్పుకుంటారా అని అడగగా శంతనుడు కూడా సరే అని చెప్తాడు. ఆ మహిళ చెప్పిన నియమానికి శంతనుడు మారు మాట్లాడకుండా సరే అని చెప్పడానికి కారణం వారి తండ్రి గారైన ప్రదీపునికి ఇచ్చిన మాట ప్రకారం. ఒక స్త్రీ నీకు గంగానదీ తీరం వద్ద కనపడుతుంది. ఆమెను నువ్వు చూడగానే మిక్కిలి ఆకర్షితుడవుతావు. ఆమె ఏమి చెప్పినా మారు మాట్లాడక ఒప్పుకొనమని మాట తీసుకుంటాడు. ఆయన అలా చెప్పడానికి కూడా కారణం ఉంది. ప్రదీపుడు అదేవిధంగా గంగానదీ తీరం వద్ద తపస్సు చేస్తుండగా ఒక మహిళ వచ్చి అతని కుడి తొడపై కూర్చుంటుంది. దానికి ఆయన నిర్ఘాంతపోయి ఎవరమ్మా నీవు అని అడగగా ఆ స్త్రీ నేను మిమ్మల్ని వివాహం చేసుకొనదలిచానని కోరగా ప్రదీపుడు నీవు నా కుడి తొడపై కూర్చున్నావు, అలా కూర్చునే అధికారం నా పిల్లలకు మరియు నా కోడలకు మాత్రమే ఉంది అని, భార్యకు మాత్రమే ఎడమ తొడపై కూర్చునే అధికారం ఉంటుందని చెప్పాడు. అలాగే నాకు వివాహం అయినది, నీవు నా కుమారుణ్ణి వివాహం చేసుకొనమని కోరుతాడు. అప్పుడు ఆ మహిళ సరే అని చెప్తుంది. శంతనుడు వివాహం చేసుకోమని కోరిన మహిళ, ప్రదీపుడు చెప్పిన మహిళ ఒకరే. అందుకే ఆ మహిళ కూడా వెంటనే శంతనుడు అడగగానే వివాహానికి అంగీకరిస్తుంది. ఇంతకీ ఆ మహిళ ఏమీ సామాన్యురాలు కూడా కాదు. ఆమె సాక్షాత్తు గంగాదేవి. దీనికి గల కారణం ఆ రోజు బ్రహ్మసభలో వీరభీషుడికి ఎలా అయితే గంగాదేవిపై కోరిక కలిగినదో అదేవిధంగా గంగాదేవికి కూడా ఆ రోజే వీరభీషుడు.